అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక చల్లని రాత్రి 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక చల్లని రాత్రి 3వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. స్కూటర్ కొనిస్తానని మాంబళంలోనే దగ్గరగా ఇల్లు అద్దెకు తీసుకోమని మేనమామ ఎంత చెప్పినా సుబ్బారావు వినలేదు. స్కూటర్ ఉన్నా ఇక్కడి నుంచి ఆవడికి వెళ్ళి రావడంతోనే రోజంతా సరిపోతుంది, ఎందుకు ఆదివారాలు ఇక్కడికి వస్తూ ఉంటాంగా అన్నాడు. 50 రూపాయలకి ఆవడిలో ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కొద్దిపాటి కాంపౌండు, చిన్న గేటు, ఒక హాలు, పడక గది, వంటగది, భోజనాల గది, 2 రోజ్ వుడ్ మంచాలు, ఓ గోద్రెజ్ బీరువా కొనిచ్చాడు నిర్మల తండ్రి. ఎవ్వర్ సిల్వర్ గిన్నెలు, బిందెలు, బకెట్ కూడా ఇచ్చాడు. సుబ్బారావు తండ్రి సోఫా సెట్టు, బల్ల, కుర్చీలు, డ్రెస్సింగ్ టేబుల్ కొనిచ్చాడు. సామాన్లన్నీ ఇంట్లో సర్దారిద్దరు. కాంపౌండ్లో పూల మొక్కలు నాటితే బాగుంటుంది అంది నిర్మల. అదంతా నీ ఇష్టం, ఆఫీస్ నుంచి రాగానే పూల మొక్కలకి నీళ్లు పోయమంటే మాత్రం నేను పోయను అన్నాడు సుబ్బారావు. నిర్మల నవ్వింది. అంతా బాగానే ఉంది కానీ అన్నది సోఫాలో కూర్చుంటూ. ఈ కానీ ఏమిటి, ఏం లోపం ఉంది ఇప్పుడు? బావా, నువ్వు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోతావు, సాయంకాలం వరకు రావు, నాకేం తోస్తుంది, ఒంటిగా అంతవరకు ఏం చేయను? బాగుంది, అందుకని నన్ను ఉద్యోగం మానేయమంటావా? పుస్తకాలు పత్రికలు చదువుకో, కుట్టుకో, అలాంటివి ఇంకేమైనా చెయ్యి. నిర్మల నిట్టూర్చి, సరే ఇంకో వారం రోజుల తర్వాత కదా ఈ సమస్య, ఈ వారం అంతా నువ్వు ఇంట్లోనే ఉంటావుగా అంది. సుబ్బారావు ఆ వారం అంతా ఇంట్లోంచి కదలలేదు. ఇద్దరికీ ఎక్కడికి వెళ్ళాలనిపించలేదు. సాయంత్రం బీచ్కి వెళదామా అని చెప్పని సుబ్బారావు అడిగితే, అబ్బా బీచ్లో ఏముంది, ఒకళ్ళనొకళ్ళని చూసుకుంటూ కూర్చోవటమేగా, దానికి అంత దూరం వెళ్ళటం దేనికి, ఇక్కడ మనం బాగా దగ్గరగా చూసుకోవచ్చు అని నవ్వేది. సినిమాకి వెళ్దామా అని నిర్మల అడిగితే, సినిమాక ఎందుకు, తెర మీద ఎవరితో ఆడదాన్ని చూడటానికి అంత దూరం వెళ్ళను నేను, 3 గంటల సేపు వృధా, నిన్నే చూస్తూ కూర్చుంటాను, ఎవరినో తెర మీద చూడాలని నీకుంటే తప్ప అంటాడు అతను. ఛ, నాకెవరినీ చూడాలని లేదు, నిన్ను తప్ప అంటూ అతన్ని మీదకి లాక్కుంటుంది. బావా, 4 రోజులైంది, మొన్న సోమవారం వస్తామని అమ్మకి చెప్పాను, రాలేదని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, ఈవేళ మా ఇంటికి వెళ్దామా? ఏమీ కంగారు పడరు, వాళ్ళకి మాత్రం తెలియదా మనకి తీరికుండదని, పోనీ ఒక కార్డు రాయి, వచ్చే ఆదివారం వస్తామని. కార్డు ఇది, నువ్వు వెళ్ళి తీసుకునిరా. నేనా? ఎందుకు, పని మనిషి రాగానే తెప్పించు. పని మనిషి చేత కార్డు తెప్పించింది, కానీ పోస్ట్ చేయించడం మర్చిపోయింది. రాత్రి అన్నం తిన్న తర్వాత జ్ఞాపకం వచ్చింది. బావా, ఈ కార్డు పోస్ట్ బాక్స్లో వేసిరావు అడిగింది.
ఈ అర్ధరాత్రి? అర్ధరాత్రి ఏమిటి, 8:30 అయింది. నిన్ను ఒంటరిగా వదిలి ఏ ఎవరన్నా నన్ను ఎత్తుకుపోతారనా? ఏమో, పోనీ నేను వస్తానులే నీతో, షికారుగా వెళ్ళి పోస్ట్ చేద్దాం. దోవలో మరి నువ్వు ముద్దొస్తే? అణుచుకుని ఇంటికి వచ్చిన తర్వాత ముద్దు చెయ్యి. వీల్లేదు, వీధిలోనే ముద్దు పెట్టుకుంటాను. నిర్మల విరగబడి నవ్వి సరే నాకే అని చెప్పులు తొడుక్కుంది. వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. సోమవారం పొద్దున్న వెళ్ళలేక వెళ్ళలేక ఆఫీస్కి వెళ్ళాడు సుబ్బారావు. మధ్యాహ్నం విరామంలో ఇంటికొచ్చాడు. ఏ ఆఫీస్ లేదా అడిగింది నిర్మల తలుపు తీస్తూ. నిన్ను చూసి వెళ్దామని వచ్చాను. అసలు ఎలా రొప్పుతున్నావో, సైకిల్ మీద వచ్చావా అంటూ అతని మెడ కింద గెడ్డం మీద చెమట చీర కొంగుతో తుడిచింది. నువ్వు ఒంటరిగా ఉన్నావని అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. అతని షర్టు గుండీలు సర్దుతూ పోనీ సెలవు పెట్టు, ఎవరి చేతనైనా కబురు పంపితే సరి అంది. నో నో, చాలా ముఖ్యమైన పనుంది, వెళ్ళాలి. అయితే వెళ్ళు, ఇలా ఆశ పెట్టి కవ్వించి వెళ్ళిపోతే నేను భరించలేను. అతనికి దూరంగా జరిగింది. ఇక సాయంకాలం 4:30 కల్లా ఇంటి పనులు ముగించుకుని గేటు దగ్గర నిలబడింది నిర్మల. 5:30కు అతను ఆఫీస్ నుంచి వచ్చి ఇక్కడ నిల్చున్నావే అడిగాడు. నీకోసమే, నువ్వు రావటం చూడటానికి. ఈ మాట ఆమె అనగానే అమాంతం ఎత్తుకుని లోపలికి పరిగెత్తాడు. ఏయ్, వీధిలో వాళ్ళు చూస్తారు, వదులు. అతను వదలలేదు. తిన్నగా గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. ఉండు, కాఫీ ఇస్తాను. ఇప్పుడు నాకు కాఫీ వద్దు. ఏం కావాలి అని ఆమె అడుగుతూ ఉండగానే అతను తనకు కావాల్సింది తీసుకోవటం ప్రారంభించాడు. ఇక దీపావళి పండక్కి విశ్వనాథం ఇంటికి వెళ్ళారిద్దరు. వాళ్ళంతా ఎంత బతిమాలినా ఉండకుండా మర్నాడే వచ్చేశారు. తర్వాత బెంగళూరు వెళ్ళి 2 రోజులు ఉండి తిరిగి వచ్చారు. నువ్వు నేను తప్ప ఇంకెవరూ ఉండకూడదనిపిస్తోంది అన్నాడు అతను ఆమెతో ఆ రాత్రి. నాకు అలాగే అనిపిస్తోంది బావా. మా ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరూ మనిద్దరిని విడదీస్తున్నట్టుగా బెంగ పుట్టుకొస్తోంది అంది నిర్మల. ఇక ఇంట్లో ఒకరికి దూరంగా ఇంకొకరు ఉండేవాళ్ళు కాదు. నిర్మల వంట చేస్తూ ఉంటే వంటలో ఏదో సహాయం చేస్తున్నట్టు అక్కడే తారట్లాడేవాడు. బాగానే ఉంది నీ సహాయం, ఇలా నడు చుట్టూ చెయ్యేసి బిగించి పట్టుకుంటే నేను కూర ఎలా తరగను? వెళ్ళు వెళ్ళి ఆ గిన్నె నిండా నీళ్లు తీసుకునిరా. నేను వెళ్ళను. అయితే నన్ను వదులు, నేనే తెచ్చుకుంటాను. వదిలేసేవాడే. కానీ ఆమె వెనకే అతను కొళాయి దగ్గరికి వెళ్ళేవాడు. ఆమె వంగి నీళ్లు పడుతూ ఉంటే ఈ చెంప మీద ఆ చెంప మీద వీపు మీద ముద్దు పెట్టుకునేవాడు. అతను గడ్డం గీసుకుంటూ ఉంటే వంట అయిపోయింది అంటూ అతని వెనక నిలబడి అతని తల వెనక్కి వంచి నుదుటి మీద ముద్దు పెట్టుకునేది. ఏయ్, కోసుకుంటుంది. అయితే క్షవరం మానేయి. మానేసి మాసిన గడ్డంతో ఆఫీస్కి వెళ్ళనా?
వెళ్ళక ఆఫీస్ మానేయి. మానేసి అడిగేవాడు. మానేసి అని నవ్వుతూ అతను రెండు చేతులు పట్టుకుని మీదకి లాక్కునేది. ఇలా 6 నెలలు గడిచిపోయాయి. మరి సుబ్బారావు అతని ఆఫీసులో పర్చేసింగ్ ఆఫీసర్గా ఉన్న సీతారాం పని మీద ఆఫీస్ కారులో మైలాపూర్ వెళ్ళారు ఒకరోజు. రాయపేట ప్రాంతాల్లో కారు చెడిపోయింది. ట్యాక్సీలో వెళ్ళి పని ముగించుకుని బస్సు ఎక్కారు. ఆడవాళ్ళ సీట్లు కూర్చున్న ఒక యువతిని చూసి సీతారాం పలకరింపుగా చిన్న నవ్వు నవ్వాడు. అతను నవ్వగానే మొహం పక్కకు తిప్పేసుకుందామే. పరిచయం ఉన్న మనిషి అయితే మొహం తిప్పేసుకుందేమా అనుకున్నాడు సుబ్బారావు. సీతారాం సుబ్బారావు వయసు వాడే. కంపెనీ డైరెక్టర్లో అతని బంధువు ఎవరో ఉండటం వల్ల సీతారాంకి పెద్ద ఉద్యోగం దొరికింది. నన్ను చూసి మొహం తిప్పేసుకుందే, ఆమెను సరిగా చూసావా అడిగాడు సీతారాం సుబ్బారావుని. చూశాను. ఏ? బస్సు దిగాక చెప్తాను. ఆమె అందంగానే ఉంది. 20 ఏళ్లుంటాయి. మెడలో పసుపు తాడు, మంగళసూత్రాలున్నాయి. నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకుంది. పొరపాటునైనా ఆమె సీతారాం వైపు చూడలేదు. మౌంట్ రోడ్లో సుబ్బారావు సీతారాం బస్ దిగారు. కాఫీ తాగుదాంరా అన్నాడు సీతారాం హోటల్లోకి దారితీస్తూ. సర్వర్ కాఫీ తెచ్చిచ్చాక ఆవిడ పేరు నామగిరి. వాళ్ళ నాన్న పెద్ద గవర్నమెంట్ ఉద్యోగి. ట్రిప్లికేన్లో వాళ్ళు మేము పక్కపక్కిళ్లలో ఉండేవాళ్ళం. 2 డాబా ఇళ్ళు. వాళ్ళ డాబాకి మా డాబాకి మధ్య పెట్టకూడన్నా రెండిళ్ళు ఒకదాన్ని ఆనుకుని ఇంకొకటి ఉండటం వల్ల దాదాపు ఒకేలాగా ఒకే డాబాలాగా ఉండేది. నేను బిఏ చదువుతున్నాను, ఆ అమ్మాయి స్కూల్ ఫైనల్. నేను నామగిరి బాగా స్నేహితులం అని నవ్వాడు సీతారాం. అయితే బస్సులో నిన్ను చూసి ఎందుకు మొహం తిప్పేసుకుంది, పోట్లాడుకున్నారా అడిగాడు సుబ్బారావు. అబ్బే పోట్లాటేం లేదు, స్నేహితులం అంటే ఏమనుకున్నావు? బాగా చీకటి పడ్డాక ఎవరూ లేకుండా చూసి ఇద్దరం డాబా మీద స్నేహం చేసుకునేవాళ్ళం. ఇప్పుడైనా అర్థమైందా my dear fellow, we were lovers అన్నాడు సీతారాం సిగరెట్ వెలిగించి. అయితే మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? సీతారాం నవ్వి, ఆడదాన్ని ముట్టుకున్నప్పుడల్లా పెళ్లి చేసుకునేటట్టయితే నాకు ఈ పాటికి 100 పెళ్ళాలు ఉండేవాళ్ళు. అవకాశం దొరికింది కదా అని ఎంజాయ్ చేసేవాళ్ళం. పెళ్లి చేసుకోమని ఆ అమ్మాయి అడగటం, నువ్వు చేసుకోనంటాం, ఇలాంటి ఘర్షణలు ఏదీ జరగలేదన్నమాట. అయితే ఎందుకు మొహం తిప్పేసుకుంది? అదే ఆడవాళ్లలో ఉన్న విచిత్రం. పుస్తకం మూసేసినట్టు మనసు మూసేసుకోగలరు. జీవితంలో కొన్ని ఘట్టాలు జ్ఞాపకం రాకుండా వచ్చినా జ్ఞాపకం వచ్చినట్టు కనపడకుండా ఉండగలరు. నువ్వే చూసావుగా, అసలు నేనెవరో తెలియనట్టు నటించలేదు అని నవ్వాడు సీతారాం. పెళ్లి చేసుకుందామని మీ ఇద్దరు అనుకోనే లేదా? మేము అయ్యంగార్లం, వాళ్ళు అయ్యర్లు. మాలో పట్టింపులు చాలా ఎక్కువ. మరి ఆవిడ కడుపొచ్చుంటే ఏం చేసేవాళ్ళు? సీతారాం నవ్వాడు. ఇప్పటి ఆడవాళ్ళంతా అమాయకులు కారు. సంతాన నిరోధం గురించి స్కూలు పిల్లలకు కూడా బాగా తెలుసు. అటువంటి ఆపద రాకుండా తను చూసుకోగలనని నామగిరి చెప్పింది. సుబ్బారావు ఆలోచిస్తూ పరధ్యానంగా ఉన్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు అడిగాడు సీతారాం.
ఇక ఏమీ లేదు. ఆవిడికి పెళ్ళయి ఎంతకాలమైంది? 4 ఏళ్ళయింది. మొగుడు ఐజీ ఆఫీస్లో అప్పర్ డివిజన్ క్లర్క్. పెళ్ళికి మా ఇంట్లో అందరం వెళ్ళాం. ఈ రహస్యం నాకు ఆవిడకి తప్ప ఇంకెవరికీ తెలియదు. మరి నాకెందుకు చెప్పావు? ఆ రహస్యం మీ ఇద్దరిలో ఉంచుకోవాల్సింది. నీకు చెప్పడం వల్ల కలిగే నష్టమేముంది? నువ్వు తెలుగు వాడివి, నీ ద్వారా బయటికి పొక్కి ఆమె కాపురం చెడే అవకాశం అయితే లేదు. నువ్వు అలాంటి వాడవి నీకు కావని నాకు తెలుసు. పదా పోదాం అన్నాడు సీతారాం. 4 గంటల కల్లా ఆఫీస్కి చేరుకున్నారు. సుబ్బారావు మనస్సుని అతనికే తెలియంత ఏదో పీడిస్తోంది. 5 గంటలకు ఆఫీస్ నుంచి బయలుదేరుతూ సీతారాంను కలుసుకున్నాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇళ్లకు వెళుతున్నారు. నిన్నొక విషయం అడుగుతాను, ఏమనుకోకు అన్నాడు సుబ్బారావు. అడుగు. నీకు పెళ్ళయిందా? లేదు. రేపు నీకు పెళ్ళయి నీ భార్య కాపురానికి వచ్చిందనుకో, ఆ నామగిరిలాగా నీ భార్య పెళ్లి కాకముందు ఎవరితోనైనా సంబంధం పెట్టుకుందేమోనని నీకు అనుమానం కలగదు? సీతారాం విరగబడి నవ్వాడు. చాలా సరైన పాయింటే, ఏమో చూడాలి, నాకు పెళ్ళయ్యాక కదా ఆ సమస్య అన్నాడు. ఇక రోజులాగా గేటు దగ్గర నిలబడుంది నిర్మల. ఈవేళ 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చావు అంది. అవును అని లోపలికెళ్ళాడు సుబ్బారావు. ఎందుకు బావా అలా ఉన్నావు అడిగింది అతను వెనకే వెళ్ళి. ఏం లేదే, కాఫీ తెస్తానుండు అని వంటగదిలోకి వెళ్ళి కాఫీ తెచ్చి అతనికిచ్చి, నాకు చెప్పవు ఎందుకు అదోలా ఉన్నావో అడిగింది. ఏం లేదు, ఆఫీస్లో ఇవాళ కాస్త పని ఎక్కువ, అలసిపోయాను. అయితే పద, ఈ బట్టలు మార్చి కాసేపు పడుకో అని అతని షర్టు గుండీలు ఊడదీసింది. అతను ప్యాంటు షర్టు విప్పేసి పంచెగట్టుకుని పడుకున్నాడు. అతని పక్కనే మంచం మీద కూర్చుని, బావా తలనొప్పా అడిగింది. నువ్వు ఇలా ఉంటే నాకు దిగులేస్తుంది బావా. చిన్నగా నవ్వి కళ్ళు మూసుకున్నాడు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు కళ్ళు మూసుకునే పడుకున్నాడు. నిద్రపోయాడని చప్పుడు చేయకుండా నిర్మల లేచి వంటింట్లోకి వెళ్ళిపోయింది. అతను నిద్రపోలేదు, ఆలోచిస్తున్నాడు. ఆ నామగిరిలా నిర్మల కూడా ఛ, ఇంత ప్రేమ, ఇంత ఆపేక్ష ఎలా చూపిస్తోంది. ఏమో క్యూరియాసిటీ వల్ల సరదాకో అనుభవం కోసం ఎవరితోనైనా సంబంధం పెట్టుకుందేమో. తనెంత ఆలోచిస్తే మాత్రం ఎలా తెలుస్తుంది? బల్ల మీద నుంచి సిగరెట్ తీసి వెలిగించాడు. చీకటి పడింది. అతను దీపం వెలిగించలేదు. అమ్మ దొంగ, మేలుకునే ఉన్నావన్నమాట అంది నిర్మల దీపం వెలిగిస్తూ. దీపం వద్దు అన్నాడు అతను. ఏ, దీపం ఆర్పేసి కళ్ళకి ఇబ్బందిగా ఉందా అంది. చీకటిగా ఉంటేనే బాగుంది అన్నాడు. అతని పక్కన కూర్చుని నీరసం తగ్గిందా అడిగింది. ఆ గేటు దగ్గర రోజులాగా నన్ను ముద్దు చేయకపోతే నా మీద నీ కోపం వచ్చిందేమో అని భయపడి చచ్చాను. ఆమె భుజం మీద చేయి వేసి చచ అన్నాడు. ఇక అతని ఒళ్ళో వాలిపోయి, బావా, నీకు నా మీద కోపం వస్తే తిట్టు, కసురు, తన్ను, చంపేయి, అంతేగాని నన్ను దూరం చెయ్యకు. దూరం చేస్తేనే బతకలేను, చచ్చిపోతాను అంది. ఇప్పుడు అదంతా ఎందుకు అంటూ ఆమె చెంపలు నిమిరాడు. పెదెమలు ముద్దు పెట్టుకుంటూ ఇంకా దగ్గరగా బిగించుకున్నాడు. బావా, అలసిపోయావు. అతను నవ్వి ఇంకా అలసిపోవాలనుంది అంటూ ఆమెను తనలో ఇముడ్చుకున్నాడు. నవ్వింది. నవ్వుతూ అతన్ని కితకితలు పెట్టింది. తన్మయత్వంతో ఉంది. నిర్మల, నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా? తల ఊపింది. మనం ఎప్పటికీ విడిపోం. ఈ జన్మలో నిన్ను నేను వదలను. అతన్ని ముద్దు పెట్టుకుంది. నువ్వేం చేసినా సరే, రేపెప్పుడో ఇంకో మగాడితో సంబంధం పెట్టుకున్నా సరే నిన్ను మాత్రం నేను వదలను. ఇంకో మగాడితోనా? నువ్వు తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవరూ మగాళ్ళుగా నాకు కనిపించరు బావా. ఇంకో మగాడంటే జ్ఞాపకం వచ్చింది. నిన్ను ఒక విషయం అడగాలనుకున్నాను, దాచకుండా నిజం చెప్తావా? నీతో నేను ఎన్నడూ కూడా అబద్ధం చెప్పను బావా. నేను బాధపడతానని కానీ మన మధ్య మనస్పర్ధలు వస్తాయని కానీ నువ్వు భయపడి నిజం దాచకూడదు. అడుగు బావా అంది అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని మొహం తన మొహం మీదకి లాక్కుంటూ. మనకి పెళ్లి కాకముందు అంటే 6 నెలలకు ముందా అంది నవ్వుతూనే. అవును. నీకు ఇంకో మగాడితో పరిచయం ఉండేదా? పరిచయమా? చాలామంది మగాళ్ళతో పరిచయం ఉండేది, ఇప్పుడు కూడా. అది కాదు, ఎవరితోనైనా శారీరకంగా సంబంధం ఉండేదా? నిర్మల నెమ్మదిగా అతని మెడ మీద నుంచి చేతులు తీసేసి, బావా, నీకు ఇప్పుడు ఆ అనుమానం ఎందుకు కలిగింది అడిగింది. కారణం ఏమీ లేదు, ఊరికినే అడిగాను. నువ్వు చెప్పినంత మాత్రాన నీ మీద ఇష్టం ఈషన్ మాత్రమైనా తగ్గదు. అలా కాదు, నా ప్రవర్తనలో కానీ నా మాటల్లో కానీ అటువంటి అనుమానం కలిగేందుకు ఆధారం ఏమైనా ఉందా? లేక నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీకు అటువంటి అనుమానం కలిగేందుకు ఏమైనా జరిగిందా? అదేం లేదే. మరి అయితే ఎందుకు అడిగావు? ఎందుకు ఈ అనుమానం కలిగింది? పెళ్లి కాకముందు నీతో సుఖం పంచుకున్నందుక? అటువంటి అనుమానం మనసులో పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకున్నావా? అనుమానం కాదు బావా, చాలా నీచమైన ప్రశ్న అడిగావు. It is a dirty mean unjust question. ఇటువంటి అనుమానం నీ మనసులోకి రాకుండా ఉండాలే కానీ వచ్చిందా? నిన్ను నన్ను ఇక భగవంతుడే రక్షించాలి. ఏడుస్తోంది నిర్మల. ఎందుకంత రభస చేస్తావు? నేను నిన్నేమీ అనలేదు, ఊరికే అడిగాను. జవాబు చెప్తే సరిపోతుందిగా. జవాబా? ఏమని చెప్పాలి బావా? ఏం చెప్తానని అనుకున్నావు? నువ్వు తప్ప ఇంకే మగాడు నన్ను ముట్టుకోలేదని చెప్తే నా మాట నమ్మి నా మీద అనుమానం పోయి నీ మనస్సు శాంతిస్తుందా? నిజం చెప్పు. రోజు రోజంతా 24 గంటలు నిన్ను తప్ప ఎవరినీ మనసులో కూడా తలుచుకోలేదని నీ చెవుల్లో రొద చేయగలను. కానీ నన్ను నువ్వు తప్ప ఇంకెవరూ ముట్టుకోలేదని ఎలా రుజువు చేయగలను? నా మాట మీద నీకు నమ్మకం ఉండాలి అంతే. నా మాట మీద, నా ప్రవర్తనలో, నా ప్రేమలో నీకు నమ్మకం ఉంటే ఈ ప్రశ్న అడిగేవాడివి కావు. నేను సీతను కాను నిప్పులో దూకి నా పవిత్రత రుజువు చేసుకునేందుకు. ఈ విషపు పురుగు నీ మెదడులో దూరింది. ఇక నీకు మనశ్శాంతి ఉండదు. తొలుస్తుంది, తొలిచి తొలిచి నీ బుర్ర పాడు చేస్తుంది. మన బ్రతుకు దుర్భరం అయిపోతుంది. నీ ప్రశ్నకు నేను జవాబు చెప్పను, చెప్పి ప్రయోజనం లేదు. నువ్వు తప్ప నన్ను ఇంకో మగాడు ముట్టుకోలేదని నేను ఎలా రుజువు చేసుకోవాలో, నేనేం చేస్తే నీకు ఆ అనుమానం పోతుందో నువ్వే ఆలోచించి చెప్పు. చేస్తాను, చేసి నీ మనసుకు శాంతి కలిగిస్తాను. నన్ను చచ్చిపోమన్నా సరే నీ ఇష్టం, నువ్వే చెప్పు అని చటక్కన లేచి ఆ సిగరెట్ పారే, అన్నం తిందాం అంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక 2 గంటల్లో మళ్ళీ కలుద్దాం. Thank you.